ముగ్గురు ఒక పక్క ఉంటే ఒకడు ఒక పక్క ఉన్నాడు. నేను చూపిస్తా.
ఆహా, మంచి కసి మీద వైరా
మరి
అన్న సుపరిపాలన అనే పదం వాడొచ్చా ఇప్పుడు కూటమి?
ఏం సుపరిపాలన అన్న? మంచి ప్రభుత్వం అనే పదం కూడా వాడకూడదన్నా.
ఉమ్,
దానికి మంచి ప్రభుత్వం అనే పదం కూడా వాడకూడదు నన్ను అడిగితే.
పోతుంది నా లైవ్ ఇప్పుడు.
ఓకే.
ఎందుకు నీకు జగన్ అంటే ఇంత ప్రేమ ఎందుకు?
రప్పన పోయిరేం మరి, వన్ సిక్స్టీ ఫైవ్ వచ్చి పోయిరు అందరూ.
అన్న ఒక టైంలో నేను ఇదిగో ఎక్కడి నుంచో వచ్చి ఆంధ్రలో బతుకుతా అప్పులు చేసి మమ్మల్ని పొలం కొన్నారు.
అదంతే వస్తాడు పోతుంది.
రాజశేఖర రెడ్డి వచ్చాక సబ్సిడీలు అవి ఇచ్చారు. ఆయన పుణ్యమాను మేము అప్పుల నుంచి బయటపడ్డాం. అదే ఈ రోజు కూడా జగన్ మేము వెనక వేసుకొని వచ్చాం. జగన్ మాకు ఈ రోజు కూడా ప్లస్. ఈ రోజు కూడా అన్న రెండు వేల పంతొమ్మిది జగన్ గెలిచాక నేను ఎంసీఏ ఫైనల్ ఇయర్. జగన్ గెలిచినప్పుడు వైన్ షాపుల్లో నేను సూపర్వైజర్, వైన్ షాపులో నేను
One sixty one.
రెండు
సూపర్వైజర్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
వేల పంతొమ్మిది రిజల్ట్స్ లో ఏమైనా తేడా జరిగింది అనొచ్చా బ్రదర్?
అన్న అన్న ఇక్కడ అన్న ఇక్కడ
రెండు వేల
అన్నా
ఏయ్, ఆగు,
పంతొమ్మిది ఎన్నికల్లో ఏమైనా తేడా జరిగింది అనొచ్చా?
కొంతమంది నేను చెప్తాను, ఈవీఎంల గురించి చదువుకోని వాళ్ళు ఒక మాట చెప్తారు, ఈవీఎం ట్యాంపరింగ్ అని.
ఉమ్,
చదువుకున్నాడు ఎవడు చెప్పడు. ఎందుకంటే ఈవీఎం జరిగే ముందు ఉదయం పది ఒక పదింటికి ఎలక్షన్ స్టార్ట్ అనుకో,
ఇట్లకెళ్ళి తీసినా
ఉమ్,
ఎనిమిదింటప్పుడు ఒక హండ్రెడ్ ఓట్స్ శాంపిల్ మనకు చూపిస్తారు.
ఉమ్,
చదువుకున్నాడు ఎవడు ఈవీఎం ట్యాంపరింగ్ ఎవరు చెప్పడు.
ఉమ్,
ఒక చంద్రబాబు అరెస్ట్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ జగన్ ఏదో తప్పు చేసి ఉండొచ్చు
ఉమ్,
కరెక్ట్ భయ్యా, ఆ మాట కరెక్ట్ చెప్పినావు,
అంతే. ఈవీఎం ట్యాంపరింగ్ అయితే అది తప్పు అన్న.
ఉమ్,
ఈవీఎం ట్యాంపరింగ్ నేనున్న బూత్, నేను బూత్ వైసీపీ తరఫున
కరెక్ట్ చెప్పినాడు ఆ మాట.
ఉమ్,
వంద ఎలక్షన్లు నేను చూసా.
ఓడిపోవడానికి కారణాలు నాలుగున్నా పది చెప్తా నేనైతే.
వంద వంద ఓటింగ్లు వేస్తారు,
ఉమ్.
నువ్వు వచ్చానా?
వాళ్ళకు ముప్పై చూపిస్తారు, మనకు ముప్పై చూపిస్తారు, ఇంకో పార్టీ ఉంటే ఇంకో ముప్పై చూపిస్తారు.
వద్దు ఆడు పాపం ఇప్పుడే పాపం బాగా మూలలో ఉన్నాడు, ఎందుకు ఊరికే తిట్టించుకోవాలి మళ్ళీ.
వంద ఓట్లు ఆడ కవర్ చేస్తారు వాళ్ళు.
నేను నేనేదో రోడ్డు మీద పోయే దానాయన మాకు
ప్రభుత్వం ఎందుకు అబ్జెక్షన్ పెడుతుంది జగన్ గారి పర్యటనలో?
దెంగలేకన్నా దెంగలేక దెంగలేక జగన్ని చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సత్తెనపల్లి అన్న మా పల్నాడు మొన్న
ఉమ్,
అన్న చేయి తీసుకో అన్న నువ్వు.
ఆయన చనిపోయిండని ఏదో చూపించారు.
ఉమ్, ఉమ్,
ఏముందన్నా జగన్ ఒక్క పులివెందుల ఎమ్మెల్యేనేగా జగన్. మరి వంగలపూడి అనిత చెప్పింది, ఇంకొక సో అండ్ సో పనికిరన్నా పనికిరన్నా కొడుకులు అందరు చెప్పి వాడన్నా సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ గాడు ఏం మొండ యాడ నుండి వచ్చిన మొండ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వెనక నుండి వచ్చినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న జనసేన సభలో కూర్చొని నువ్వు రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా చిరంజీవి తమ్ముడే, చంద్రబాబు ఎన్టీఆర్ అల్లుడే అల్లుడే.
ఉమ్, ఉమ్. అవి వద్దులే మనకు, అవన్నీ వద్దు కానీ ఇప్పుడు పది మంది
నేను చెప్పేదేనన్నా,
అయిపోయిందన్న.
హోంమంత్రి హోంమంత్రి కింద ఫోటోలో
రాజకీయం
ఆ, చాలే అన్న, ఇక మస్తు ఆగన్నా వస్తున్నా.
ఎవరన్నా చెప్పింది జగన్ సైకో? ఎవరన్నా
సీఎం చంద్రబాబు.
అన్న చంద్రబాబు
వాడ వాడ కొజ్జావాడన్నా, నేను చెబుతా వాడు కొజ్జావాడని చెబుతానా, మీరు నమ్ముతారా? మీరు చూ నమ్ముతారా
అన్న సీఎం స్థానంలో ఉండి ప- ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తానన్నాడు, ఏం ఎంతవరకు కరెక్ట్?
అన్నా? నేను ఒక్క విషయం నేను చెబుతాను అన్నా, జగన్ జగన్మోహన్ రెడ్డి సంస్కారానికి చంద్రబాబు నాయుడు ఒక కొత్తల ఆవేశానికి నేను తేడా చెప్పమంటారా?
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి సీఎం స్థానంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఎప్పుడన్నా అన్నాడా?
ఉమ్, ఓకే, అనలేదు.
అలా. కానీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అంటారు.
జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఉమ్,
కూర్చునే కుర్చీకి ఇచ్చే విలువ అన్నది చంద్రబాబు కానీ పవన్ పవన్ కళ్యాణ్ నేను చెప్తాను, పవన్ కళ్యాణ్ కూడా జగన్ రెడ్డి అంటాడు.
ఉమ్. లోకేష్ బాబు సైకో గాడు అంటున్నాడు మరి అది అది ఉమ్, ఉమ్, అవును.
పూర్తి పేరు లేదా? నువ్వేమన్నా బొడ్డు కోసి పెట్టివా?
ఉమ్,
ఆ పవన్ నాయుడు లేకపోతే ప్యాకేజీ నా కొడక అంటే మేమంటే అట్లా ఉంటది.
ఉమ్.
నేను సినిమాల్లో నేను సినిమాల్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నా,
ఇప్పుడు ఫ్యాన్స్ ఒప్పుకుంటారు, నువ్వు అట్లా అంటున్నావు.
ఇప్పుడు లోకేష్ బాబు
ఆ,
సినిమాల్లో పవన్ కళ్యాణ్ ఫ్యాను ఈ రోజు కోసుకుంటా
సైకో గాడు అన్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఆ.
ఉమ్.
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను. కానీ రాజకీయం
సరే, నువ్వు నువ్వు ఒక మాట ఒక మాట చెప్పు.
లోకేష్ బాబు
రాజకీయం వేరు, సినిమాలు వేరు.
ఆ.
అన్న, లోకేష్ బాబు సైకో గాడు అంటున్నారు కదా, ఎంతవరకు అన్న?
ఆ కొద్దివాడికి ఏం తెలుసు అన్నా, ఆ కొద్దివాడికి ఏం తెలుసు
ఉమ్. ఉమ్. అంటే అనొచ్చా మరి అలాంటి మాటలు?
నాకు తెలుసు అన్నా. మాట్లాడి నువ్వు పేడ ఆర్టిస్ట్, నీకోసమే వచ్చా, ఎడకరా, నీకోసమే వచ్చా.
ఏ, నో- నూకరాజు గారు ఆగండి సార్, మీరు మీరు పక్కకెళ్ళండి,
ఆ, రాండి, చెప్పు.
జగన్ తిట్టావు గుర్తుందా?
డిస్టర్బ్ చేయకూడదు,
ఏం తిట్టాను?
జగన్ తిట్టావు
తిట్లా,
పక్కకెళ్ళండి.
గుర్తుందా?
విమర్శించా, విమర్శించా,
ఏం విమర్శించావు? ఏ
ఏ, ఏమన్నా
తిట్లా.
హరిహర వీరమల్లు టీజర్ నీకేం నచ్చింది? నువ్వు నిన్న ఇంత ఇంత చెప్పావు, ఇంత చెప్పావు.
ఊరి నీ అమ్మ, నువ్వే ఫైర్. ఎలా ఎలా తయారై ఉన్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
ఎవడు కోతే జగన్మోహన్ రెడ్డి, కోతే జగన్మోహన్ రెడ్డి.
హరిహర వీరమల్లు ఆ. ఎందుకు ఏం చెప్పు?
నువ్వేమన్నా చెప్పు, నిలబడు.
చెప్పానా? గట్టిగా చెప్పు,
నీకోసమే ఈ రోజు వచ్చింది నేను, నీకోసమే ఈ రోజు వచ్చా.
రా చెప్పు, చెప్పు,
చెప్పు.
నువ్వు కానీ నువ్వు మాట్లాడు, మాట్లాడు,
పార్టిసిపేట్ చేయి. నువ్వు మాట్లాడు,
మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
మాట్లాడబ్బా. నువ్వేదో మాట్లాడుతున్నావు, మాట్లాడు.
నువ్వు ఎడగుండి వాగుతున్నావు కదా, నువ్వు చెప్పాడా?
ఏ వాగుడు గీవుడు మాట్లాడు, మంచిగా మాట్లాడు.
ఎవడు నువ్వు మాట్లాడాడా? నువ్వు మాట్లాడాడా?
అన్నా,
నా వయసులో సగం లేదు, నా వయసులో సగం లేదు.
నీ వయసులో సగం లేదు.
నీ సంస్కారం ఎలా ఉందంటే, నీ సంస్కారం ఎలా ఉందంటే మీ జగన్మోహన్ రెడ్డి సంస్కారం ఎంత ఉంటది?
ఏ ఊరు మీద? ఏ ఊరు మీద? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ఏ ఊరని పక్కన పెట్టవా నువ్వు?
నువ్వు ఆగు, ఏ ఊరు కరెక్ట్గా
ఏ
అన్నది కర్నూలు,
చెప్పన్నా.
ఊరని పక్కన పెట్టు.
అన్నది.
ఆగన్నా, నేను అసలు ఆయన కోసమే వచ్చింది. నేను ఫస్టే చెప్పాను.
జగన్ కొన్ని మాటలు.
అన్న, పెద్దోడు కొంచెం రెస్పెక్ట్ ఇయ్యి.
ఆయన మాట్లాడేది జగన్ తిడితే మేమే అసలు ఒప్పుకోం.
ఇప్పుడు హరిహర వీరమల్లు టీజర్ గురించి మాట్లాడితే.
అసలు
అడబా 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 అడబా
ఏం చెప్తున్నావు చెప్పు ఇలాంటి.
మంచి భయపడండి.
ఆడోడంటే ఆడ మాట్లాడాలా? తెలంగాణ అయితే తెలంగాణ రాజకీయం.